Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే చెట్టు ఇంప్రూవ్మెంట్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం చూసుకుంటే ఈరోజు అయితే స్టాక్ అయితే భారీగా తగ్గింది. ఇంచుమించుగా లక్ష క్రేట్లు అయితే తగ్గింది. టోటల్గా ఈరోజు ఒక లక్ష పదివేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, కానీ ఒక ముప్పై రూపాయలు అయితే ధర అయితే పెరిగింది. ఇక ఇరవై ముప్పై రూపాయలు ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం ముప్పై రూపాయలు సూపర్ టాప్, సో సారీ మూడు వందలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్లు అంతా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు అన్నీ కలిపి చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే నూట డెబ్బై నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలు అన్నీ వంద రూపాయలు, వంద పది, వంద ఇరవై నుంచి ఒక నూట ఎనభై నూట తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ పొడికాయలు ఇవన్నీ ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల లోపల అయితే పడుతున్నాయి. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాపు. ఇక్కడ యావరేజ్ మార్కెట్ యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.